Laymen's Evangelical Fellowship. విశ్వాసమే విజయము. అనుదిన ధ్యానములు, అక్టోబర్ 25. ఆత్మ ఖడ్గము. మరియు కట్టువారిలో ఒక్కొక్కడు తన కత్తిని నడుమునకు బిగించుకొని గోడ కట్టుచూ వచ్చెను. బాకా ఊదువాడు నా యొద్ద నిలిచెను. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనం. మన హృదయాలను పరిశుద్ధంగా కాపాడుకొనవలెను. నమ్మకస్తులముగా ఉంటామని కొంతమంది వాగ్దానము చేస్తారు. నీ హృదయంలో పాపము ఉంటే నీవు నమ్మకస్తుడివిగా ఉండలేవు. భార్యను ప్రేమించలేవు. నీవు దురాత్మ స్వాధీనములో ఉన్నావు. కనుక తప్పనిసరిగా కత్తిని పట్టి దురాత్మను జయించాలి. సుసన్నా వెస్లీ అను స్త్రీ తన కుటుంబాన్ని దేవుని కొరకు కట్టినది. నిష్ట కలిగి యుండుటలో స్త్రీలు పురుషులను అధిగమిస్తారు. వారు భూమిపై చిన్న పరలోకాలను ఏర్పరచగలరు. అయితే చేతిలో కత్తిని కలిగి ఉండాలి. లేని యెడల పిల్లలను సంరక్షించుకొనలేరు. ఈ దినాలలో అనేక మంది బోధకులు తమ పిల్లలు పాపంలోనికి వెళ్ళుట వలన విలపిస్తున్నారు. వారి పాపములే అధిక మోతాదులో పిల్లలలోనికి వస్తాయి. దేవుని వాక్యము వెలుగై ఉన్నది. అది భవిష్యత్తులోనికి చొచ్చుకుపోయి రాబో శోధనలను బయలుపరచి నీలో ఉన్న బలహీనతలను చూపించును. నీవు అపజయముతో కూలిపోవాలని సాతాను ప్రయత్నిస్తాడు. ఒక భార్యగా నీకు అనేక బాధ్యతలు ఉన్నాయి. నీ గృహములో సమాధానముండుట సాతానుకు ఇష్టము లేదు. గృహములలో సమాధానము ఉంటే ఆరోగ్యకరమైన దీర్ఘాయుష్యును నీవు కలిగి ఉంటావు. మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. 1 యోహాను 2:13. నేత్రాశ, శరీరాశ మనలను తాకలేవు. దేవుడు నీకు తోడుగా లేకపోతే రాత్రి అంతయు విశ్రాంతి ఉండదు. నిద్రపోవడానికి ముందు ఆఖరి గంటను మా పిల్లల కొరకు పనిచేసి వ్యర్థపరచడానికి దేవుడు ఎన్నడూ అనుమతించలేదు. మేము చివరి గంటను దేవునికి ఇచ్చాము. దేవుని వాక్య ఖడ్గమును మా పిల్లల మీదను బంధువుల మీదను ఉపయోగించాము. నీవు దానిని వాడలేదంటే నీవు వారిని ప్రేమించలేదన్నమాట. నీవు ఈ ఖడ్గమును వాడకపోతే నీ బంధువులు వచ్చి నీవు కట్టిన దాన్ని పడగొడతారు. దేవుడు నీతో లేకపోతే నీ ప్రయాస వ్యర్థమే. నీవు నీ భార్యను ప్రేమించలేవు.
మానవులుగా మనము ఎంతో సున్నితత్వాన్ని కలిగి ఉంటాము. హృదయం యొక్క కొన్ని ఉద్రేకాలు రక్త ప్రసరణపై పనిచేస్తాయి. అయితే దేవుని దగ్గర గుండెకు సంబంధించిన మందులు ఉన్నాయి. బైబిలు ఎక్కువగా చదివి అందులోని ప్రమాణాలను అనుసరించుము. శరీరాత్మలకు కలిగిన కల్మషము నుండి నీ హృదయమును కడిగివేసుకొని శుద్ధి చేసుకొనుము. లేని యెడల పాపం యొక్క పర్యవసానము నీ వివాహ జీవితంలోనికి ప్రవేశిస్తుంది. అయితే నీవు దానిని అనుసరించిన యెడల ఆత్మీయ ఖడ్గము నీ కుటుంబాన్ని కాపాడుతుంది. ఎన్ దానియేలు గారు.